నమస్తే. జగన్ ఢిల్లీలో ధర్నా దెబ్బకు ఏపీ cm chandrababu Delhi బాట పట్టారు. పాటు అపాయింట్మెంట్ లభిస్తే ప్రధానమంత్రి మోడీతో పాటు అదేవిధంగా అమిత్ షాను కూడా ఆయన కలిసేటువంటి అవకాశాలు ఉన్నాయని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. పైకి మాత్రం టీడీపీ నేతలు కావచ్చు, ఏపీ సీఎంఓ వర్గాలు కావచ్చు, రేపు ప్రధానమంత్రి మోడీ అధ్యక్షతన జరిగేటువంటి నీతి ఆయోగ్ సమావేశానికి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరవుతారు కాబట్టి సో ఆ సమావేశానికి హాజరయ్యేందుకు చంద్రబాబు ఢిల్లీ వెళ్తున్నారు. పెద్దగా ప్రాముఖ్యత ఈ పర్యటనకు లేదు. అదేవిధంగా పోలవరానికి సంబంధించి నిర్మాణానికి సంబంధించి నిధుల సాయానికి సంబంధించి నిధుల సాయం, అదేవిధంగా అమరావతి రాజధానికి సంబంధించి మరికొన్ని నిధులు, అదేవిధంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ సంబంధించి ప్రైవేటీకరణ, కడప సంబంధించి స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించి వీటన్నిటిపై కూడా కేంద్ర మంత్రులతో చర్చిస్తారని టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. కానీ లోపల మాత్రం జగన్ ధర్నా ఎఫెక్ట్ మాత్రం చంద్రబాబుపై పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగన్ ధర్నా ఆశించిన స్థాయిలో సక్సెస్ కాదని చెప్పి కూడా టీడీపీ నేతలు భావించారు. వాళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశారు. గతంలో వైసీపీ హయాంలో ఇంతకంటే ఎక్కువ జరిగాయని కామెంట్స్ కూడా చేశారు. ఒక దశలో చంద్రబాబు ఒక విషయంలో మాత్రం సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. మోడీ అదేవిధంగా అమిత్ షాతో పాటు రాష్ట్రపతి అపాయింట్మెంట్ విషయంలో బీజేపీ నేతలతో ముందు పెట్టి చంద్రబాబు డైరెక్షన్లో ఆడినటువంటి గేమ్ ఏదైతే ఉందో అందులో సక్సెస్ అయ్యాడని చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ లభించకుండా రాష్ట్ర బీజేపీ నేతలను ముందు పెట్టి కథ నడిపించారు. ఎందుకంటే ఆ రోజు జగన్ ధర్నా చేస్తారని ప్రకటించిన నెక్స్ట్ మినిట్లోనే, అంటే ఆ తర్వాత బీజేపీ రాష్ట్ర చీఫ్ పురంధరేశ్వరి రియాక్ట్ అయ్యారు. ఏపీ రాష్ట్ర బీజేపీకి చెందినటువంటి మంత్రి సత్యకుమార్ రియాక్ట్ అయ్యారు. సో వీళ్ళు అంటే జనసేన పార్టీ నేతలు, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇతర నేతలు కావచ్చు, ఇతర మంత్రులు కావచ్చు, ఎవరు కూడా రియాక్ట్ కానటువంటి సందర్భంలో కేవలం పురంధరేశ్వరి సత్యకుమార్ మీడియా ముందుకు వచ్చి అవి రాజకీయ హత్యలు కాదు, పర్సనల్ హత్యలు, వైసీపీ హయాంలో అంతకన్నా ఎక్కువ జరిగాయి, ఢిల్లీలో ధర్నా ఏ మోహం పెట్టుకొని చేస్తారన్న కామెంట్స్ బీజేపీ వైపు నుంచి వినిపించాయి. ఇదంతా పూర్తిగా చంద్రబాబు డైరెక్షన్లోనే జరిగిందన్న వార్తలు కూడా వినిపించాయి. సో వాటన్నిటిని కూడా పటాపంచలు చేస్తూ జగన్ జంతర్ మంతర్ వేదికగా ఢిల్లీలో ధర్నా చేసినటువంటి వైనం, అదేవిధంగా ఏ పార్టీ కూడా జగన్కు మద్దతు తెలపదని కూడా టీడీపీతో పాటు ఆ కూటమి నేతలు భావించారు. అయితే అనూహ్యంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి 8 పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఎస్పీ కావచ్చు, డిఎంకే, తృణమూల్ కాంగ్రెస్, ఆప్, అదేవిధంగా శివసేన, ఇవన్నీ కూడా ఇటువంటి మేజర్ పార్టీలను కూడా జగన్ శిబిరాన్ని వద్దకు వచ్చి, ధర్నా శిబిరం వద్దకు వచ్చి ఆయనకు మద్దతు తెలిపారు. సో అక్కడ ప్రజెంటేషన్ చేసినటువంటి ఫోటో గ్యాలరీ కావచ్చు, వీడియో గ్యాలరీ కావచ్చు, ఈ రెండు కూడా దేశంలో ఉన్నటువంటి రాజకీయ పక్షాలన్నిటిపై కూడా, అంటే ఏపీలో జరుగుతున్నటువంటి మారణకాండపై కూడా ఒక చర్చకు తెరలేపాయని చెప్పుకోవచ్చు. ప్రియాంక చతుర్వేది అయితే ఒక అడుగు ముందుకేసి సుప్రీంకోర్టు ఈ వీటన్నిటిని కూడా సుమోటోగా స్వీకరించి విచారణ చేయించాలి అని కూడా ఆమె చెప్పుకొచ్చారు. అఖిలేష్ యాదవ్ అయితే కేంద్ర హోంశాఖ స్వతంత్ర దర్యాప్తు కూడా చేపట్టాలని కూడా కామెంట్ చేశారు. అంటే జగన్కు వాళ్ళు ఏ స్థాయిలో మద్దతు ఇచ్చారో వాళ్ళ వ్యాఖ్యలను బట్టే అర్థం చేసుకోవచ్చు. సో వీటన్నిటిని డిఫేమ్ అంటే వీటన్నిటిని ఇప్పుడు సరిదిద్దుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా చంద్రబాబుపై ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఎన్డీఏలో కీలక భాగస్వామి అయినప్పటికీ కూడా రాజ్యసభలో బిల్లులు ఆమోదం పొందాలంటే ఖచ్చితంగా అక్కడ వైసీపీ మద్దతుకు ఎన్డీఏ కూటమికి మాత్రం ఖచ్చితంగా అవసరమని చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో రేపు మోడీ అధ్యక్షతన జరిగేటువంటి నీతి ఆయోగ్ సమావేశం తర్వాత మోడీతో పాటు అమిత్ షాను కూడా చంద్రబాబు కలిసేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో మొత్తానికైతే జగన్ ఢిల్లీ దెబ్బకు కూటమి నేతల్లో మాత్రం ఒక భయం పట్టుకుందని చెప్పుకోవచ్చు. మంత్రులందరూ రియాక్ట్ అవుతున్నారు. మొత్తం మీద చూసుకుంటే మాత్రం రేపు చంద్రబాబు ఎలాంటి స్టెప్ వేస్తారు, ఎలాంటి ప్లాన్ వర్కౌట్ చేస్తారన్నది కూడా చూడాల్సి ఉంది. ఎందుకంటే అటు ప్రత్యేక హోదా విషయంలో ఇప్పటికే ఎన్డీఏ కూటమి చేతులెత్తేసింది. అదే విషయంలో అమరావతిపై 15,000 కోట్లు సాయం అనే పేరుతో అప్పు రూపంలో వివిధ వరల్డ్ బ్యాంక్ సంబంధించినటువంటి వివిధ అనుబంధ సంస్థలు ఏవైతే బ్యాంకింగ్లు ఉన్నాయో వాటి నుంచి 15,000 కోట్ల రూపాయలు ఒక రకంగా మధ్యవర్తిగా ఉండి మోడీ ప్రభుత్వం ఏపీ సర్కారు ఇప్పిస్తుందనేది వాదన. అయితే అది సాయం కాదు, అది సాయం అని చెప్పిన ముందుగా అనుకున్నప్పటికీ కూడా అది అప్పుగానే మిగిలింది. సో దీంతో ఏపీకి పెద్దగా చేసిందేం లేదన్న వాదన కూడా తెరపైకి వస్తుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో పోలవరానికి సంబంధించి ఎక్కడా కూడా తాము నిధులు ఇస్తామని కూడా ఎక్కడా చెప్పలేదు, సాయం చేస్తామని ఒక మాట మాత్రం చెప్పారు. వీటితో పాటు అనేక అంశాలు ఉన్నాయి కాబట్టి వాటన్నిటితో పాటు వాటిని కూడా టార్గెట్ చేసుకొని రేపు జనంలోకి జగన్ వెళ్ళనున్నటువంటి నేపథ్యంలో ఒకవైపు ఈ ధర్నా సక్సెస్, మరోవైపు ఇండియా కూటమి వైపు జగన్ అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో AP CM Chandrababu Delhi tour ఆసక్తికరంగా మారింది. ఒక రకంగా జగన్ దెబ్బకు చంద్రబాబు ఢిల్లీ బాట పట్టారని చెప్పుకోవచ్చు. నీతి ఆయోగ్ సమావేశం అనే పేరుతో ఖచ్చితంగా ఢిల్లీ పెద్దలను కలిసి జగన్కు అంటే ఎట్టి పరిస్థితుల్లో అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఆయన కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేయాలని కూడా ఢిల్లీ పెద్దలను చంద్రబాబు కోరేటువంటి అవకాశాలు లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. సో మొత్తం మీద ఎన్ని రోజులు చంద్రబాబు ఢిల్లీలో ఉంటారన్నది కూడా చూడాల్సింది. రేపటి నీతి ఆయోగ్ సమావేశాన్ని ఇప్పటికే చాలామంది వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు బహిష్కరించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు తమిళనాడు సీఎం స్టాలిన్, కేరళ సీఎం పినరయి విజయన్, అదేవిధంగా కర్ణాటక సీఎం తో పాటు అదేవిధంగా పంజాబ్ సీఎం, అదేవిధంగా ఆప్ సీఎం ఆల్రెడీ జైల్లో ఉన్నారు. సో ఈ రాష్ట్రాల ముఖ్యమంత్రులందరూ కూడా ఇప్పటికే ఆ సమావేశాన్ని బహిష్కరించారు. బడ్జెట్లో నిరసనకు సంబంధించి అంటే తమ రాష్ట్రాలకు నిధులు కేటాయించకపోవడంపై ఆయా రాష్ట్రాల సీఎంలు చాలా గుర్రుగా ఉన్నారు, ఆగ్రహంతో ఉన్నారు, వాళ్ళంతా కూడా బహిష్కరించారు. సో రేపటి సమావేశంలో బీజేపీ కూటమి కాకుండా, బీజేపీ సీఎంలు కాకుండా ఇతర పార్టీల నుంచి హాజరయ్యేటువంటి ఏకైక సీఎం చంద్రబాబు చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద రేపటి పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, జగన్ పై ఏ విధంగా చంద్రబాబు తన అంటే ప్లాన్ అమలు చేస్తారని కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.